రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదిన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని కొనసాగించడం జరిగింది. ముఖ్యంగా ఆనాడు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు ప్రపంచ బ్యాంకుకు ఏజెంట్గా మారి ప్రజల మీద, రైతుల మీద భారాలు మోపటానికి వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండి విద్యుత్ ఛార్జీలు పెంచడాన్ని నిరసిస్తూ ఆ రోజు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేసి చలో అసెంబ్లీకి వెళితే ఆ రోజు గుర్రాలతో తొక్కించి కాల్పులు జరిపి ముగ్గురు కామ్రేడ్స్ను పొట్టన పెట్టుకున్నటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడుది. బాలస్వామి, రామకృష్ణారెడ్డి, అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి ముగ్గురిని పొట్టన పెట్టుకోవటం జరిగింది. ఆ తర్వాత ఆ ఉద్యమాన్ని చూసిన తర్వాత చంద్రబాబుకు లాగు దడిసింది. దాంతోనే విద్యుత్ ఛార్జీల పెంపును ఉపసంహరించుకోవటం జరిగింది. అదేవిధంగా ఆయన చేస్తున్నటువంటి చేష్టాలను చూసి ఆనాడు ఎన్నికల్లో చంద్రబాబును చిత్తు చిత్తుగా ఓడించారు. ఆ తర్వాత విద్యుత్ ఛార్జీలు ఇప్పటి వరకు పెరగకుండా జాగ్రత్తలు తీసుకున్న పాలక వర్గాలు ఇప్పుడిప్పుడే మళ్ళీ అందరూ మర్చిపోయినారు అనుకొని మెల్లమెల్లగా స్మార్ట్ మీటర్లు పెడతాం, లేదు ట్రాన్స్ఫార్మర్లకు మీటర్లు పెడతాం, లేదు కరెంటు మోటార్లకు మీటర్లు పెడతాం, పైసలు వసూలు చేయమని చెప్పి మనల్ని నమ్మించడానికి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దానికి వ్యతిరేకంగా కూడా దేశవ్యాప్తంగా రైతాంగం ఉద్యమిస్తున్నారు. ముఖ్యంగా ఉద్యమాలు లేకుండా, ప్రశ్నించకుండా, పాలకుల్ని ప్రతిఘటించకుండా ఉంటే ఏ సమస్య పరిష్కారం అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళు ముగ్గురు కూడా ఆనాడు ప్రాణాలు అర్పించిన ప్రజలకు ఆదర్శంగా నిలిచారు, ఉద్యమాలకు ఆదర్శంగా నిలిచారు. వాళ్ళని స్మరించుకోవడం అంటే పాలక వర్గాలకు వ్యతిరేకంగా మనం ఉద్యమించడమే సరైనటువంటి పద్ధతి అని చెప్పి వాళ్ళను వాళ్ళకు మరోసారి విప్లవ జోహార్లు అర్పిస్తూ జోహార్ విద్యుత్ అమర వీరులకు, జోహార్ రామకృష్ణ, జోహార్ విష్ణువర్ధన్ రెడ్డి, జోహార్ రామస్వామి.